Brave morning leaders, నా పేరు సాగరెడ్డి. నేను ప్రజెంట్ రాజుపేట అనే ఒక విలేజ్కి వచ్చాను. ఇక్కడ మన ఒక సార్కి Agriculture ఇచ్చాము ప్రొడక్ట్స్. సార్ ప్రొడక్ట్స్ వాడక ముందుకు, ఇంతకుముందు వాడిన ప్రొడక్ట్స్కి ఇప్పుడు వాడిన ప్రొడక్ట్స్కి డిఫరెన్స్ ఏంది, ఎట్లా ఉన్నాయి ప్రొడక్ట్స్, ఎట్లా బాగా పనిచేసినాయి అనేది సార్ మాటల్లోనే విందాం. ఒకసారి చూడండి సార్ మాటల్లో. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్. చిట్టిబాబు.
ఓకే, మీరు ఎట్లా అదే ఈ ప్రొడక్ట్స్ ఎట్లా తీసుకున్నారు, ఎప్పుడు వచ్చినారు, ఎట్లా వచ్చినారు స్టోర్కి, మీకు మీ డీటెయిల్స్ చెప్పండి సార్ ఒకసారి.
అదే సార్, మొన్న అదే నల్గొండకు వచ్చినాం. అక్కడ ఎస్టీలో పోదాం కానీ ఇక్కడ కలిసిరు మీరు.
ఓకే.
అలాగ షాప్ కాడ పోతేనే ఇక ఇది ఏంటి అని ఇచ్చిర్రు. ఇది మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు బాగుంది పొలం కూడా, అప్పటికి ఇప్పటికి చాలా మంచిగా ఉంది.
ఓకే,
సార్ ఈ మందు కొట్టిన కాడికి మంచిగా ఉంది, చూస్తే మంచిగా ఉంది పొలం బాగుంది.
వాడొచ్చా వాడకూడదు సార్ ఇప్పుడు ప్రొడక్ట్స్?
వాడచ్చు సార్, మంచిగా ఉంది, ఇది బాగుంది సార్. ఉంది అప్పటికి తేడా కొడతలేదు సార్. చూస్తే అయ్యారికి మంచిగా ఉంది పొలం. చూసి బాటంగా పోయలే, చూసి చెప్తూనే వరకు ఎట్లా ఉందని అదే సార్.
ఓకే, ఎస్ సార్ ఇప్పుడు వాడుతున్నారు, నలుగురిని కూడా పరిచయం చేసినారు ఈరోజు నాకు. సో దానికోసమని ఇప్పుడు అగ్రి ఇది మనకి చెప్పడానికి, ప్రొడక్ట్స్ అంటే రిజల్ట్ చెప్పడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. చూడండి ఒకసారి వచ్చేది ఎంత బాగున్నదో మనకి సార్ వేసినారు. వేసిన పొలానికి వేయని పొలానికి కూడా మీకు తేడాలు తెలుస్తుంది మీకు. సో చాలా బాగున్నది ఇక్కడ మనకి రిజల్ట్. సో మీరు కూడా మన ప్రొడక్ట్స్ వాడి హెల్త్ వెల్త్ అన్నీ ఉంటాయి మన దగ్గర. వాడడం వల్ల హెల్త్ కూడా బాగుంటుంది. సో అందరు వాడి అందరూ హెల్తీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.